హాయ్ అండి. Welcome back. నేను మీ swapna. మరి ఈరోజు ఈ vlog అయితే నేనసలు ఎంత హ్యాపీగా చేస్తున్నానంటే, నా లైఫ్‌లో మర్చిపోలేనటువంటి ఒక స్వీట్ మెమరీని ఈ vlog రూపంలో అయితే నేను బంధించేస్తున్నానండి ఫోన్‌లో. 140 కోట్ల మంది జనంలో హిందూస్ ఎంతమందున్నారో ప్రతి ఒక్క హిందువుకి ఒక కలండి. మన ఇండియాలో, మన భారతదేశంలో సనాతన ధర్మాల్లో ఇప్పుడు మనకొచ్చినటువంటి అతి పెద్ద పండుగ మహా kumbamela అనమాట. నేను ఈ రోజున మహా కుంభమేళాకి బయలుదేరుతున్నానండి. అసలు ఈ విషయం మీతో షేర్ చేసుకోవడానికి కూడా నాకు ఎంత హ్యాపీగా ఉందో. అందరూ అనుకుంటారండి, అనుకున్న అందరూ కూడా వెళ్ళలేరనమాట. నేనైతే అస్సలు అనుకోలేదు కుంభమేళాకి వెళ్ళాలి అని. నేనైతే నిజంగానే అనుకోలేదండి. ఎందుకంటే ఏదన్నా ఒక మంచి ఫెస్టివల్ పండగొచ్చింది అంటే గుడికే వెళ్ళననమాట. ఇంట్లోనే దేవుడికి పూజ చేసుకుంటాను తప్ప గుడికి వెళ్ళను. ఎందుకంటే అక్కడ జనాభా ఎక్కువ ఉంటారు. ఆ జనాల్లో ఉండాలంటే నాకెందుకో కొంచెం ఇబ్బందిగా అనిపిస్తది. అందువల్ల నేను గుడికే వెళ్ళను. ఇంట్లోనే పూజలు చేసుకుంటాను. బాగా అందంగా దేవుడిని అలంకరించి పూజలు చేసుకుంటాను. గుడికి మాత్రం వెళ్ళను. ఆ క్రౌడ్‌లో నేను వెళ్ళలేననమాట. అటువంటిది మహా కుంభమేళాలో కోట్ల మంది జనాలొచ్చే మహా కుంభమేళాలో నేను ఎలా వెళ్ళగలుగుతున్నాను? ఏంటి అనేది ఇప్పటికీ నాకు అర్థం కావట్లేదు. అయితే నా మైండ్‌లో ఒకసారి అయితే థాట్ వచ్చిందనమాట. కుంభమేళాకి వెళ్దామా? వెళ్తే బావున్నే. అంటే 144 ఇయర్స్‌కొచ్చేది కదా! ఇంకా మనం 2 జన్మల తర్వాతేననమాట. ఒకవేళ ఈ మహా kumbamela వచ్చినా 2 జన్మల తర్వాతే వెళ్ళగలము. అందులో ఈ 2 జన్మల తర్వాత ఎలా పుట్టుంటామో ఏమో గూడా మనకు తెలీదు. అందువల్ల ఏంటంటే ఒకసారి వెళ్దామా అన్న ఆలోచనొచ్చింది. కానీ అమ్మో! కోట్ల మందుంటారు. వందల మందున్న జనాల్లోకి నేను వెళ్ళనే, కోట్ల మందుంటారు. ఎలా వెళ్ళగలను అని ఆలోచించాను. కానీ ఎందుకో శివయ్య నాకు రోజు కల్లో కనిపించి ఆ కుంభమేళాకి రమ్మని <laughs> ఎందుకో పిలుస్తున్నాడనమాట. అందువల్ల సరే వెళ్దామని ఫిక్స్ అయిపోయానండి నేనైతే మాత్రం. కానీ ఎలా వెళ్ళాలి? ఇప్పటికిప్పుడు ఎలా వెళ్ళాలి అన్నది నాకు అర్థం కాలేదు. సరే అని చెప్పి ఫ్లైట్ టికెట్స్ అయితే చూసుకున్నాను. ఫ్లైట్ ఒకవేళ దొరికిందంటే ఫ్లైట్‌కి వెళ్ళిపోదాము అని ఫ్లైట్ టికెట్స్ అయితే చెక్ చేశాను. ఫ్లైట్ టికెట్స్ మొన్నటి వరకు 15,000 రూపాయలున్న ఫ్లైట్ టికెట్స్ 82,000 చూపించాయండి. నిజంగా నాకైతే గుండె ఆగిపోయింది. 15,000 ఉన్నిందండి మొన్నటి వరకు. అటువంటిది సడెన్‌గా 82,000 చూపించేసింది. ఇంకా ఇది స్కిప్ చేసేద్దామని ఫ్లైట్ అయితే స్కిప్ చేసేసాను. నెక్స్ట్ ట్రైన్‌కి వెళ్దామని చెప్పి ట్రైన్‌కి ట్రై చేశాను. అసలు ట్రైన్‌కైతే ఇంచుమించు 2 నెలల వరకు టికెట్స్ అందుబాటులో లేవన్నమాట. పోనీ వెయిటింగ్ లిస్ట్‌లో తీసుకుందామా అంటే వెయిటింగ్ లిస్ట్‌లో వెయిటింగ్ లిస్ట్ 1 ఉన్నా కూడా కన్ఫర్మ్ అవ్వదంటండి. రైల్వే స్టేషన్ వాళ్ళే చెప్పారనమాట. వెయిటింగ్ లిస్ట్‌లో వెయిటింగ్ లిస్ట్ 1 ఉన్నా కూడా మీకు కన్ఫర్మ్ అవ్వదమ్మా. మీరు కావాలంటే టికెట్ చేసుకోండి, ఇబ్బంది లేదు. కానీ కన్ఫర్మ్ అయితే అవ్వదు. మీ డబ్బులు మీకు రీఫండ్ పడిపోతాయి అని చెప్పారు. అయ్యో! ఎందుకులే రిస్క్ అని చెప్పి ట్రైన్ కూడా స్కిప్ చేసేసాననమాట. ఓకే. కార్‌లో వెళ్దాము. ఇంకా ఫైనల్‌గా మనకున్న ఆప్షన్ ఏంటంటే కార్ అనమాట.
ఫోర్ వీలర్ ఏదన్నా కార్ గాని, ఇన్నోవా మాట్లాడుకుని ఇన్నోవాలో వెళ్ళిపోదాము అనుకున్నాం. కానీ ఇన్నోవా అనేప్పటికీ లాంగ్ అయ్యేప్పటికీ డ్రైవర్లు కొంచెము అంత లాంగ్ అంటే డ్రైవర్లు రావడానికి మొగ్గు చూపించట్లేదు. మాకు నెల్లూరు నుంచి prayagraj వచ్చి ఒక అప్ అండ్ డౌన్ ఒక 35, 34, 35 ఉంటుందండి. అంత లాంగ్ అంటే డ్రైవర్స్ రావట్లేదు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే అంత లాంగ్ జర్నీ కార్లో చేయడం కరెక్టా అన్నది మా ఇంట్లో మా అమ్మ అయితే బాగా నసబెట్టేసింది. అంత దూరం కార్లో పోవాలా, అవసరమా అవసరమా అని. మరి ఎలా ఇంకా నేనైతే వెళ్ళాలి, ఇంక ఇలా కాదని చెప్పి నేను ఫైనల్గా ఆ శివయ్య మీద భారం వేసేసి ఆ రోజు నైట్ పడుకుని బయలుదేరితే రేపు బయలుదేరేస్తాను శివయ్య, లేదు రేపు బయలుదేరకపోతే ఇంక బయలుదేరలేను. ఎందుకంటే నాకు ఇది మ్యారేజెస్ సీజన్ కాబట్టి. అందువల్ల ఏంటంటే వెళ్తే ఈ డేట్కే వెళ్ళాలి, బయలుదేరితే రేపే బయలుదేరాలి. అది ఎలా అనేది నువ్వే నాకు ఒక దారి చూపించు అని నేనైతే శివయ్యకి దండం పెట్టుకుని పడుకున్నానండి. ఎందుకో అలా స్క్రోల్ చేస్తున్నాను అనమాట. నిద్ర పట్టలేదు. నిద్ర పట్టకపోతే ఫోన్ తీసుకుని అలా అంటూ ఉన్నాను. ఎవరో నాలాంటి వాళ్ళే ఈ kumbamelaకు సంబంధించి video ఒకటి పోస్ట్ చేస్తున్నారనమాట. ఏంటబ్బా ఇది అని ఓపెన్ చేశాను. బస్సెస్ ఉన్నాయండి. మ్యాక్సిమం మనం ఏ ఊర్లో ఉన్నామో ఆ ఊర్ల నుంచి కొన్ని స్పెషల్ బస్సెస్ అయితే వేస్తున్నారనమాట prayagrajకి. నాకు నిజంగా శివయ్యే చూపించాడేమో ఈ video అనిపించేసింది నాకు. ఇప్పటికి కూడా చాలా మందికి తెలియదండి. నెల్లూరులో ఇప్పుడు నేను చెప్తే తప్ప చాలా మందికి తెలియదు అనమాట. బస్సెస్ ఉన్నాయి, నెల్లూరు నుంచి బస్సెస్ ఉన్నాయి, బస్సులు కూడా వెళ్తున్నాయి prayagrajకి స్పెషల్ బస్సెస్ అని. నాకు నిజంగా ఆ శివయ్యే చూపించాడేమో రమ్మని అనిపించేసింది. సరే అని చెప్పి వెళ్ళిపోదాము అని ఫిక్స్ అయిపోయాను అనమాట. మార్నింగ్ నిద్ర లేచి బస్కి టికెట్ బుక్ చేసేద్దాం, రెడ్ బస్లో టికెట్ బుక్ చేసుకుందాము అని చెప్పి నేను రెడ్ బస్లో చెక్ చేస్తే బస్ అయితే ఒక్క బస్ అయితే అవైలబుల్ ఉంది, ఓన్లీ వన్ బస్. అది చెన్నై టు వారణాసి అనమాట. చెన్నై నుంచి వారణాసికి వెళ్ళే బస్ అనమాట. ఆ బస్ అయితే అవైలబుల్ ఉంది. మార్నింగ్ లేచిన తర్వాత నేను ఒక్కదాన్ని అయితే వెళ్ళలేను, ఎవరో ఒకళ్ళని తోడు తీసుకెళ్ళాలి అని అనుకున్నాను. మార్నింగ్ లేచిన తర్వాత ఎవరు వస్తారా ఏంటి తోడు చూసుకుని దాన్ని బట్టి బయలుదేరదాము, టికెట్స్ చేసుకుందామని వెయిట్ చేశాను అనమాట. ఈలోపు మొన్న అమావాస్య, త్రై అమావాస్యకి అక్కడ తొక్కిసలాట జరిగి చాలామంది చనిపోవడం జరిగిందనమాట. ఆ న్యూస్ నేను నిద్ర లేచేపటికి టీవీలో వచ్చింది. టీవీలో ఆ న్యూస్ వచ్చిన దగ్గర నుంచి మా అమ్మ అక్కడ తొక్కిసలాట జరిగి ఇంతమంది చనిపోయారు, అంతమంది చనిపోయారు, నువ్వేం వెళ్ళాల్సిన అవసరం లేదని చెప్పి బంద్ అనేసింది అనమాట.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
అలా సడన్గా బంద్ అనేప్పటికి అంటే అన్ఎక్స్పెక్టెడ్గా అండి అది. ఎన్నో కోట్ల మంది వస్తారు అక్కడికి, అంతే కదా, ఎన్నో కోట్ల మంది వస్తారు. అన్ని కోట్ల మందిలో ఇన్ని రోజుల నుంచి జరుగుతుంటే ఎటువంటి అపశృతి జరగలేదండి అన్ఎక్స్పెక్టెడ్గా. బట్ ఎందుకో ఏంటో మరి ఎలా జరిగిందో ఏంటో ఒక అపశృతి అయితే జరిగింది, దాన్ని కాదనలేము. అలాగని వెళ్ళడం ఆగిపోవడం అనేది కరెక్ట్ కాదేమో అని మా అమ్మని కన్విన్స్ చేసి టికెట్స్ అయితే మార్నింగ్‌కి ఒక ఇద్దరిని తోడు పెట్టుకొని మార్నింగ్ అయితే టికెట్స్ అయితే కన్ఫర్మ్ చేసుకున్నాను. మరి ఈరోజు 30వ తారీఖు అండి. 30వ తారీఖు నేనైతే బయలుదేరుతున్నాను అనమాట. చెన్నై నుండి వారణాసి వెళ్ళే బస్ అండి అది. అంటే నా ఫాలోవర్స్‌లో ఎవరైనా ఉన్నట్లయితే ఒకవేళ మీకు కూడా అనిపిస్తుందండి వెళ్ళాలి అని అనిపిస్తుంది. ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ ఎలా వెళ్ళాలి అని చాలా మందికి తెలీదు. నేను ఆ ఉద్దేశంతో చెప్తున్నాను అనమాట. ఫ్లైట్‌కి వెళ్ళేంత డబ్బులు మన దగ్గర ఉండవండి మిడిల్ క్లాస్‌కి. ఫ్లైట్‌కి వెళ్ళలేము. ట్రైన్‌కి వెళ్దామంటే ఆల్రెడీ రిజర్వేషన్ 2 మంత్స్ వరకు అసలు రిజర్వేషన్ కౌంటర్ అసలు లేదండి. కార్ అంటే అంత డబ్బులు పెట్టలేము. ఇక్కడ నుంచి అక్కడికి ఇన్నోవా 70,000 రూపీస్ అడిగాడండి. అంత డబ్బులు కారుకి పెట్టుకుని వెళ్ళాలన్నా కష్టం అవుతుంది. అందులో అంతసేపు కూర్చుని వెళ్ళాలంటే కష్టం అనమాట. అందువల్ల ఒకవేళ మీలో ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే బస్సెస్ ఉన్నాయండి. రెడ్ బస్లో చెక్ చేశారంటే మీరు నెల్లూరు టు prayagraj అని చెప్పి మీరు రెడ్ బస్లో చెక్ చేశారంటే బస్సు ఉందండి. ఒక 2 బస్సెస్ ఉన్నాయి. ఒకటి చెన్నై టు వారణాసి ఉంది. ఒకటి వచ్చి నెల్లూరు టు ప్రయాగ్రాజ్కే ఉందన్నమాట. మీరు ఈ మధ్యలోనే ఒకవేళ వెళ్ళాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఈ రెడ్ బస్కి సంబంధించి యాప్ ఒకటి చేసుకుని దాంట్లో చెక్ చేయండి. టికెట్స్ కూడా దొరుకుతున్నాయండి, ఇబ్బంది ఏం లేదు. టికెట్ వచ్చి 7,000 నుంచి 8,000 మధ్యలో ఉంటుందన్నమాట. ఒకటి స్లీపర్స్ అన్నమాట, ఏసీ స్లీపర్స్ అవి 7,000 టు 8,000 ఉంటుందండి. ఒకవేళ మీలో ఎవరైనా వెళ్ళాలి అని ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం అస్సలు మిస్ అవ్వద్దండి మీరు. ఎందుకంటే 144 సంవత్సరాలకు వచ్చేటటువంటి మహా kumbamela అండి. మనం ఇప్పుడు కానీ మిస్ అయ్యామంటే ఇంకా ఈ జన్మకి కాదు నెక్స్ట్ జన్మకు కూడా చూడలేమన్నమాట, మనం వెళ్ళలేము. కాబట్టి నా ఈ video చూసేటటువంటి వాళ్ళల్లో ఎవరైనా ఇంట్రెస్ట్ అయితే మాత్రం మీరు బస్కైనా బుక్ చేసుకుని వెళ్ళిపోండి. ఎందుకు చెప్తున్నానంటే డబ్బులు అనేవి ఈ రోజు కాకపోతే రేపు సంపాదించుకోవచ్చు. కానీ మహా kumbamela ఇప్పుడు మిస్ అయ్యాము అంటే లైఫ్ లాంగ్ అయ్యో పోలేకపోయామే అని బాధపడాల్సిందే. కాబట్టి హిందూగా పుట్టినటువంటి ప్రతి ఒక్కరూ ఈ మహా కుంభమేళాకి వెళ్ళాలండి ఖచ్చితంగా. కాబట్టి నేను ఈ vlog అయితే చేస్తున్నాను. మరి నాకైతే బస్కి టైం అయిపోయింది. నాకు ఇక్కడ నెల్లూరులో 10:30కి అండి బస్ అయితే. ఆల్రెడీ 9:30 అయిపోయింది అనమాట టైం అయితే. మరి నేను ఈ డీటెయిల్స్ కోసమని ఈ vlog చేశాను. ఖచ్చితంగా నేను ఈ కుంభమేళాకి సంబంధించి ఇంకొక 2-3 వ్లాగ్స్ కూడా చేస్తానండి. మీరు ఏ వ్లాగ్స్ కూడా మిస్ అవ్వద్దు. మరి నాకు టైం అయింది కాబట్టి నేను బస్ దగ్గరికి వెళ్ళిపోయి మిగతా విషయాలన్నీ బస్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మీతో షేర్ చేసుకుంటాను. video ని మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దు, video అంతా పూర్తిగా చూడండి. కానీ నాకు బస్ టైం అయిపోయింది, నేను బస్ దగ్గరికి వెళ్ళాక మిగతా విషయాలు మీతో మాట్లాడతాను.
మరి మేము బస్ కోసము పాయింట్ దగ్గరకు అయితే వచ్చేస్తున్నాము. ఈ బస్ అయితే నెల్లూరు ఊర్లోకి రాదండి, బైపాస్లో ఉన్నటువంటి మెడికవర్ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి ఎక్కాల్సి ఉంటుందన్నమాట.
సీనన్న కర్రెందుకు?
బాస్ కోసం.
తపస్సు చేస్తావాడా? ఆ కర్ర ఎందుకు అది చెప్పు నువ్వు. మేమైతే మాకు యాక్చువల్గా బస్సు 10:30కి అనమాట, కానీ ఇప్పుడు టైం అయితే 11:40 అయింది. ఇవాళ బస్ బాగా లేట్ అంది, చెప్పారు ఆల్రెడీ కాల్ చేసి బస్ లేట్ అని. అందువల్ల ఏంటంటే వచ్చి మేము ఇక్కడ దోమలతో గుట్టించుకుంటా ఈ రోడ్డు మీద అయితే పడిగాపులు కాస్తున్నాము. బస్సు అయితే ఇప్పుడే వస్తున్నట్టుంది. ఎస్, ఈ బస్సే అనమాట ఇప్పుడు మేము ఎక్కబోయేది. వికేవి ట్రావెల్స్ అనమాట ఇది. మేము ఇప్పుడు ఎక్కబోయేటటువంటి బస్ ఇదే.
ఈ బస్సు ఏంటంటే చెన్నై నుంచి బయలుదేరిందండి. మమ్మల్ని prayagraj లో వదిలేసి అక్కడ నుంచి వారణాసి వరకు వెళ్తుందన్నమాట. మేమైతే నైట్కి రిటర్న్ కూడా ఈ బస్కే చేసుకుని ఉన్నాము. నైట్ ఇదే బస్సు మళ్ళీ prayagraj లో 12 o'clockకి చూపిస్తుంది. అందువల్ల మేమైతే నైట్ రిటర్న్ కూడా ఈ బస్సే అయితే చేసేసుకున్నాము. అసలు ఏది ఏమవుతున్నా సీనన్న మాత్రం ఆ కర్రను వదిలిపెట్టట్లేదండి. కర్రను వదిలిపెడితే మర్చిపోదాడంట. ముందు ఆ కర్రనెత్తి డిక్కీలో పెట్టేయాలని చెప్పి గొడవ గొడవ చేస్తున్నాడు. క్లీనర్ దగ్గరకు వచ్చి ముందు ఆ కర్రని డిక్కీలో పెట్టేసే వరకు వదిలిపెట్టట్లేదు చూసారా. దగ్గరుండి ముందు డిక్కీ తీయించి కర్ర అయితే లోపల పెట్టుకుంటున్నాడు అనమాట. మరి ఆ కర్ర ఏంటి, దానికి అదేంటి అన్నది మేము kumbamelaకి వెళ్ళిన తర్వాత అప్పుడు చూపిస్తానండి. అప్పటి వరకు మీరైతే వెయిట్ చేయాల్సిందే ఆ కర్ర ఎందుకు ఏంటి అన్నది.
సక్సెస్ఫుల్గా కర్రను లోపల పెట్టేసి బస్ అయితే ఎక్కేసామండి. మేమైతే లగేజ్ ఎక్కువ క్యారీ చేయలేదన్నమాట. ఎందుకంటే అక్కడ నుంచి తీసుకెళ్ళాలంటే మేము రూమ్స్ బుక్ చేసుకోలేదు అక్కడ. అందువల్ల అందరం కూడా తలా ఒక బ్యాక్ ప్యాక్ తగిలించుకుని బయలుదేరేసాము. అసలు ఈ బస్సు ఎంత బాగుంది తెలుసా అండి, నాకైతే చాలా బాగా అనిపించిందండి. బస్ మాత్రము చాలా నీట్గా ఉంది ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే. అండ్ అలాగే కంఫర్ట్గా కూడా ఉందన్నమాట. నాకైతే ట్రైన్లో లాగే అనిపించిందండి అంతా కూడా. అయితే ట్రైన్కి బస్కి ఒకటి ప్రాబ్లం ఏంటంటే ఇందులో వాష్రూమ్స్ ఉండవు. ట్రైన్లో అయితే మనకు చక్కగా వాష్రూమ్స్ ఉంటాయి అంతేను. చాలా అంటే చాలా బాగుందండి. ఫెసిలిటీస్ కూడా బాగున్నాయి ఇందులో. చక్కగా ఒక టీవీ ఇచ్చాడు సింగిల్ బెడ్కి అయితే. అవతల వాళ్ళది డబుల్ బెడ్ కాబట్టి వాళ్ళకి ఇంకొంచెం పెద్ద టీవీ వచ్చిందనమాట. అండ్ అలాగే హెడ్ ఫోన్స్ ఇచ్చేసాడు. చక్కగా మనము ఏ సినిమాలు కావాలో ఆ సినిమాలు పెట్టుకుని హెడ్ ఫోన్స్ పెట్టుకుని చూసుకుంటూ వెళ్ళడమేను. చాలా నీట్గా ఉంది, బాగుంది కూడా అండి. కంఫర్ట్ కూడా అనిపించింది నాకు. అంత దూరం జర్నీ చేసినా కూడా ఏమంత విసుగు అనిపించలేదు, ఒళ్ళు అలసినట్లుగా కూడా అనిపించలేదు. చాలా అంటే చాలా కంఫర్ట్గానే అనిపించిందండి ఈ యొక్క bus journey మాత్రము. ఎవరైనా మామూలుగా bus journey అంటే భయపడతారు కదా, అందుకని చెప్తున్నాను అనమాట. కంఫర్ట్గానే అయితే అనిపించింది. మేము బస్ ఎక్కిన వెంటనే మాకు ఒక వాటర్ బాటిల్ అండ్ అలాగే ఒక పౌచ్ అయితే తీసుకొచ్చి ఇచ్చాడనమాట క్లీనరు.
మా అందరికి తలా ఒక బ్యాగ్ ఇచ్చారు.
ఈ పౌచ్లో ఏమున్నాయి ఏంటి సీనన్నకి ఆత్రం ఓపెన్ చేసి ఏమున్నాయో చూపిస్తున్నాడు చూడండి.
ఏముంది నా బ్యాగ్ ఓపెన్ ఏమేమి ఉన్నాయి? లంచింగ్ ఒకటంట,
ఇందులో ఏదో ఒక పీనట్ మసాలా పీనట్ ఒకటి, అండ్ అలాగే పీనట్ చిక్కీ ఒకటి, అండ్ ఏదో ఒక సున్నుండనో ఏదో ఇచ్చాడనమాట.
పీనట్ చిక్కీ ఒకటి ఇచ్చారు, ఇది ఒక లడ్డు ఒకటి ఇచ్చారు, అంతే ఇంకేం లేదు బ్యాగ్లో. ఇదిగో ఒక లడ్డు, ఒక చిక్కీ,
ఈ సీనన్న అయితే అందరి పౌచుల్ని సర్దేశాడు. పాపం ఆకలి ఎక్కువ సీనన్నకి. అసలు ఈ యొక్క జర్నీలో ఈసారి మాత్రం సీనన్న లేకపోతే ఎంత బోర్ కొట్టేదో మాకు.
ఒక నంచింగ్, ఇవన్నీ దాచిపెట్టుకుంటే నెల్లూరు వచ్చాక వాటితో పని ఉంటుంది.
నన్ను ఉండబట్టి అస్సలు టైం తెలియకుండా హ్యాపీగా వెళ్ళిపోయాము.
దాచిపెట్టుకోదాన్ని.
నైట్‌కి నిద్రపోయి మార్నింగ్ నిద్ర లేచేపటికి హైదరాబాద్ ట్యాంక్ బండ్ కనిపించిందండి. నిద్ర లేవడం లేవడం ట్యాంక్ బండ్ కనిపించింది. యాక్చువల్‌గా అయితే ఇంకా 1 అవర్ బిఫోర్ వెళ్ళాలంట. 1 అవర్ మాకు ఇక్కడ బస్ లేట్ అయింది కదా! ఈ యొక్క లేట్ లేట్ అలాగే లేట్ అయిందనమాట. మేము హైదరాబాద్‌కి వెళ్ళేప్పటికి మార్నింగ్ ఒక 7:30 to 8 ఆ టైం అయిపోయింది. నిద్ర లేచి అలా కర్టెన్ జరిపానో లేదో ట్యాంక్ బండ్ కనిపించిందండి. ఉదయాన్నే ట్యాంక్ బండ్ చూస్తూ అలా అలా వెళ్ళిపోయామన్నమాట. ఫైనల్‌గా మార్నింగ్ మేము హైదరాబాద్ సిటీ దాటిన తరువాత బ్రేక్‌ఫాస్ట్ కోసం అని చెప్పి ఇక్కడ ఆపాడండి. ఫ్రెష్ అయ్యే వాళ్ళకి అండ్ బ్రేక్‌ఫాస్ట్‌కి అని చెప్పి ఒక దగ్గర అయితే బస్ అయితే ఆపాడు. అక్కడంతా టిఫిన్స్ సూపర్ అని చెప్పను గానీ, చల్తాహే అంతే. మన Telugu రాష్ట్రాలు దాటిన తర్వాత ఎక్కడ కూడా ఏ ఫుడ్ కూడా తినలేమండి. ఏదో తినాలి కాబట్టి తినడం తప్పించి, ఇష్టంగా అయితే తినలేము. చక్కగా అక్కడ బ్రేక్‌ఫాస్ట్ చేసేసి, బస్ ఎక్కేసి ఒక మంచి సినిమా అయితే పెట్టుకుని, సినిమా చూస్తూ అలాగే నిద్రపోయాను. ఎప్పుడు నిద్రపోయానో కూడా తెలియలేదు. టైం అంతా అలాగే అయిపోయింది. ఇంకా నిద్ర లేచేపటికి మళ్ళీ మధ్యాహ్నం 2 గంటలకి లంచ్ కాపాడండి. ఎక్కడో ఇది వీళ్ళు సీనన్న, కళ్యాణ్ అయితే ఏదో తాళి అని చెప్పి తెచ్చుకున్నారు. ఆ తాళీలో వాడు మాడిపోయిన రోటీలు 2, అవి అప్పడాల రోటీలు అనేది కూడా అర్థం కావట్లేదు. అంత రైస్ ఇచ్చాడు. ఇంకా అవేనండి, ఇంకేమి ఇవ్వలేదు. 150 రూపీస్ తీసుకున్నాడండి ఒక్క ప్లేటు. అసలు నిజంగా ఎంత కడుపు మండిపోయిందంటే, ఆ ప్లేట్ చూస్తున్నారు కదా మీరు, ఆ ప్లేటే 150 రూపీస్ అండి. ఇటువైపు మొత్తం కూడా నిలువు దోపిడీ అండి. ఫుడ్ పోనీ తినడానికి టేస్టీగా ఉంటుందా అంటే అంత టేస్టీగా కూడా ఉండదు. అందువల్లే నేను మ్యాక్సిమం ఎక్కడికి టూర్లకు వెళ్ళినా కూడా ఎప్పుడు కూడా పెద్దగా ఫుడ్ అయితే తీసుకోను అనమాట. అందులో ముఖ్యంగా రైస్ ఐటమ్స్ అస్సలు తీసుకోను. ఇటువైపు రైస్ అయితే అస్సలు ఉడకనే ఉడకదండి. మ్యాక్సిమం రోటీస్ అండ్ సమోసా ఇటువంటివే ప్రిఫర్ చేసి తినడం బెటర్ అనమాట. సీనన్న ఆ ఫుడ్ గురించి ఏదో రివ్యూ ఇస్తున్నాడు చూడండి, కాసేపు కామెడీగా ఉంటుంది.
హాయ్, తాళీ భోజనం.
ఏం తింటున్నానా?
తాళీ భోజనం అండి. ఉల్లగడ్డ పొట్టు కుర్మా,
ఉలా ఏం కూర అది?
ఉల్లగడ్డ కుర్మా, పప్పులుసు, 150 రూపాయలు ప్లేటు.
ప్లేట్ ఎంత?
150 రూపాయలమ్మా.
రోటీ లేదా మీకా?
రోటీ కూడా, రోటీ ఇస్తా ఉన్నారు. ఎట్టున్నారా? శనక్కాయ ఉంటున్నాయా? సూపర్.
ఇదో ఇప్పుడు రియాలిటీకి రా, రియాలిటీకి రా.
మన బండి మీద నేరా నాయన, ఏం చేస్తాం, తప్పదు, తినేసి పోవాలి. ఆకలి పట్టుపుట్టు కొత్త పుట్టు కుదిరినట్టు.
దొరికిన చెత్త చెదారం అంతా తినేసి వీళ్ళిద్దరికి తిన్నది అరగక బస్సులో వీళ్ళు చేస్తున్న పనులు చూడండి. అదేదో హెలికాప్టర్ అంట, వీళ్ళిద్దరు దాంట్లో పైలట్స్ అంట. వీళ్ళ వ్యవహారం చూడండి ఒకసారి మీరు.
Hey, this bottle. This bottle.
ఎలాగో అలా అలా చక్కగా సరదాగా నవ్వుకుంటూ కాలక్షేపం చేస్తూ వెళ్ళిపోయాము. నైట్ మళ్ళీ ఎక్కడో మహారాష్ట్ర అండి ఇది. మహారాష్ట్ర దూరం వచ్చేసామన్నమాట. ఇంత దూరము. ఇక్కడెక్కడో ఆపాడు. నేనైతే అసలు బస్ కూడా దిగలేదు. మధ్యాహ్నం ఫుడ్డే వాళ్ళు తింటుంటేనే నాకు అసలు ఇదేంట్రా బాబోయ్ అనిపించింది. నైట్ అయితే అసలు నేను ఫుడ్కి బస్ కూడా దిగలేదన్నమాట. ఇక్కడ ఒక దగ్గర ఆపాడు. ఓకే, వీళ్ళైతే ఏదో లైట్గా రోటీస్ ఏవో తినేసి వచ్చారు వీళ్ళు మాత్రము. ఇటువైపు ఎక్కడ కూడా అండి, ఎంత పెద్ద రెస్టారెంట్ అయినా కూడా ఫుడ్ అయితే అలాగే ఉంటుంది. మనకి Telugu వాళ్ళకి నచ్చేలాగా అయితే ఎక్కడ కూడా ఉండదు ఇక్కడ. మరి మొత్తానికి మార్నింగ్ నిద్ర లేచేపటికి అసలు రోడ్లే కనిపించట్లేదండి. యూపీకి ఎంటర్ అయిపోయాము. ఇంక ఇక్కడ నుంచి prayagraj దగ్గరలోనే ఉంది, ఒక 50 కిలోమీటర్స్ ఉంది. అసలు చూసారా, మొత్తం పొగ మంచండి. ఇప్పుడు ప్రెజెంట్ ఇప్పుడైతే ఇక్కడ ఒక 13 to 14 degrees ఉందన్నమాట. అంత తక్కువకు పడిపోయి ఉంది. చాలా చలిగా ఉందండి, చాలా మంచు పడుతుంది. కార్లో వచ్చే వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్త. చాలా బాగా మంచు పడుతుంది. అసలు రోడ్లే కనిపించట్లేదు. చూసారా, మార్నింగ్ చూసారా 7 అవుతుంది అనమాట టైము. 7 o'clockకి 15 degrees అండి. ఇక్కడ ఎక్కడో టీకి అని చెప్పి బస్ వాళ్ళు ఆపారు. అయ్యా బాబోయ్, నాకు టీ వద్దు ఏమొద్దని చెప్పి అక్కడెవరో ముసలి వాళ్ళు చక్కగా మంటేసుకుంటుంటే నేను పోయి వాళ్ళ దగ్గర కూర్చున్నాను. ఎంత చలిగా ఉందోనండి అబ్బా! kumbamela కు వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం చలికి తట్టుకునేలాగా ఏమైనా స్వెటర్స్ కానీ, రగ్గులు కానీ అలాంటివి ఏవైనా అయితే క్యారీ చేయండి. లేకపోతే చాలా ఇబ్బంది పడతారు. చాలా టూ మచ్ చలిగా ఉంది. కాబట్టి వెళ్ళే వాళ్ళు ఎవరైనా కూడా కొంచెం ప్రిపేర్డ్గానే వెళ్ళండి. అందువల్ల చెప్తున్నాను నేను స్పెసిఫిక్గా ఈ విషయం మాత్రం. మరి మొత్తానికి prayagraj అయితే రీచ్ అయిపోయామండి. మమ్మల్ని ఒక 15 కిలోమీటర్స్ యువతలే వదిలేశారు. ఎందుకంటే బాగా ట్రాఫిక్ అండి. ఈ టైమ్స్లో అసలు ఇంత దూరం రావడం కూడా గొప్పే నాకు తెలిసి. చాలా ట్రాఫిక్ ఉందన్నమాట. చూసారా ఎంత దూరం ఆగిపోతుందో. ఒక్కసారి ట్రాఫిక్ ఆగిపోయింది అంటే ఒక 20 కిలోమీటర్స్ మేర ట్రాఫిక్ జామ్ అలాగే ఉంటుంది.
మరి ఇదండి నెల్లూరు టు prayagraj వరకు నా బస్ ప్రయాణము. కంటిన్యూషన్ video పెడదామంటే video చాలా లెంత్ అయిపోతుంది కాబట్టి ఇక్కడికి ఈ యొక్క వ్లాగ్ని ఆపేస్తున్నాను. నెక్స్ట్ దీని కంటిన్యూషన్ ఇంకొక vlog రూపంలో పెడతాను. vlog అయినా మరీ పెద్దదైపోతే కష్టమని నేను 2 వ్లాగ్స్గా తీద్దాం అనుకుంటున్నాను. మరి దీని కంటిన్యూషన్ నెక్స్ట్ వచ్చేటటువంటి video కానీ మీరు చూసినట్లయితే బస్ దిగిన దగ్గర నుండి సంగంకి వెళ్ళి స్నానం చేసే వరకు ఎలా ఉంది, అక్కడ క్రౌడ్ ఎలా ఉంది, ఏంటి ఎలాగా అన్నది మీకు మొత్తం నేను డీటెయిల్గా చెప్పేస్తాను. ఆ కర్ర ఎందుకు ఎందుకు అనుకున్నారు కదా, ఎందుకంటే సీనన్న అది పనిగా తీసుకొచ్చాడనమాట. వీటన్నిటి గురించి నెక్స్ట్ video లో ఇంకా క్లారిటీగా ఇచ్చేస్తాను. ఈ video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దీని కంటిన్యూషన్ వచ్చే video కూడా చూసి ఎంజాయ్ చేయండి. Thank you.